Welcome to D6 TV. ముగిసిన జర్నలిస్టు నారాయణ అంత్యక్రియలు పాల్గొన్న పలువురు ప్రముఖులు. గుండెపోటుతో మృతి చెందిన సీనియర్ జర్నలిస్టు లక్కవత్రి నారాయణ అంత్యక్రియలు శుక్రవారం ఆయన స్వగ్రామం మిట్టపల్లిలో కుటుంబ సభ్యులు నిర్వహించారు. నారాయణ మృతదేహానికి పలువురు రాజకీయ పార్టీల నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపత్ రెడ్డి, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు Dinesh Kulachari, Telangana university registrar professor Yadagiri, CEO రవిలు నారాయణ అంత్యక్రియల్లో పాల్గొన్నారు. నారాయణకు శ్రద్ధాంజలి ఘటిస్తూ టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ తన సోషల్ మీడియాలో పేజీలో పేర్కొన్నారు. తన పాత మిత్రుడు నారాయణని కోల్పోవడం బాధాకరమన్నారు. నారాయణ కడసారి చూపు కొరకు రాజకీయ పార్టీల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, పలు సంఘాల నాయకులు, జర్నలిస్టులు తరలివచ్చారు.
గాంధీనగర్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.